చంచలమ్మని ఒక మాట అడిగిస్తుంది. ఎందుకు అత్తమ్మ నన్ను గుడికి తీసుకుని వచ్చారు, నాతో నైవేద్యం పెట్టిస్తున్నారు, అలాగే కోనేట్లో మునిగి అంగప్రదక్షిణ చేయించాలి అంటున్నారు, ఎందుకు అత్తమ్మ అని అడుగుతుంది. మన ఇంటి పరువు మొత్తం నీ మీదనే ఆధారపడి ఉంది సింధూర, నీ మనసులో ఎటువంటి చెడాలోచనలు కానీ ఏవి రాకూడదు, మన వాళ్ళ గురించి తప్ప బయట వాళ్ళ గురించి నువ్వు ఆలోచించకూడదు అన్నట్టు మాట్లాడుతుంది. అలాగే దండం పెట్టుకో అని కూడా చెప్తుంది. అయితే సింధూర చంటి గురించే దండం పెట్టుకుంటుంది అనమాట. నన్ను చంటిని కలపండి, మీ సన్నిధిలోనే కదా నాకు తాళి కట్టాడు అన్నట్టు. అయితే ఇక కోనేట్లో మునిగి వస్తుందన్నమాట. చంచలమ్మ గమనించుకోదు, సింధూర మెడలో తాళి బయటికి కనిపిస్తూ ఉంటుంది. చంటి ఒక్కసారిగా చూసేస్తాడు. ఎక్కడ చంచలమ్మ చూస్తుందా అన్నట్టు కంగారు పడిపోతూ ఉంటాడు. మొత్తానికైతే చంచలమ్మ చూస్తుంది, కానీ ఆ విషయం సింధూరాన్ని ఎలా అడగాల అన్నట్టు మదన పడుతూ ఉంటుంది. ఇక చంటి ఎంత ధైర్యం చేస్తాడంటే మామూలుగానే భయపడుతూ ఉంటాడు కదా, అటువంటిది సింధూర కోసం ఏకంగా గోడ దూకి మరీ తన గదికైతే వెళ్ళిపోతాడు. సింధూర నిద్రపోతూ ఉంటుంది. ఇక తన మనసులో ఉన్న మాటని ప్రేమని బయట పెడుతూ ఉంటాడు. నాకు మీ మీద ప్రేమ లేదని ఎలా అనుకుంటున్నారు అమ్మాయి గారు, మీరు నేను ప్రేమించిన అమ్మాయిని నాకు తెలుసు, కానీ కొన్ని కారణాల వల్ల అమ్మగారి వల్ల నేను నా ప్రేమను బయట పెట్టడం లేదు, మిమ్మల్ని దూరం చేసుకోవడం నాకు మాత్రమే ఇష్టమా అంటూ ఉంటే ఇక చంటి సింధూర గురించి మాట్లాడుతున్నప్పుడు చంచలమ్మ వినేస్తుంది. ఇక ఏముందిరా బాబోయ్, తర్వాత సీన్ ఇంక చెప్పక్కర్లేదు. నెక్స్ట్ ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూసే.